63 మంది నాయనార్లో కన్నప్ప నాయనారు ఒకరు. అసలు కన్నప్ప మన తెలుగువాడు కావడం మన అదృష్టం. కన్నప్ప స్వస్థలం కడప జిల్లా రాజంపేట ప్రాంతంలోని ఉట్కూరు. అది ప్రాచీనమైన చిన్న గ్రామం. అక్కడ నివసించే వారంతా అమాయకమైన చెంచులు. వారు గ్రామానికి రక్షణగా ఏనుగు దంతాలతో కట్టిన కంచె ఉండేది. అంటే వారు వేటలో ఎంత నిపుణులో తెలుస్తుంది. అలాగే పులులు, సింహాల తోళ్లు అక్కడ చెట్లకు ఆరబెట్టేవారు. ఆ గ్రామంలోని ప్రజలు తేనె, పచ్చి మాంసం కలిపి భుజించేవారు. కానీ వారి హృదయాలు మాత్రం కరడు కట్టి ఉండేవి. అక్కడే నాగడు అనే బోయరాజు ఉండేవాడు. అయితే ఇతను అందరిలా కాకుండా సహజ స్వభావానికి విరుద్ధంగా ఉండేవాడు. అతని ఇల్లాలు కూడా అతనిలాగే సాధు స్వభావురాలు. వీరిద్దరూ సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. ఎన్నాళ్ళ నుంచో వారి హృదయాన్ని ఒక కోరిక దావానంలా దహించి వేస్తుంది. అదే సంతానలేమి. వారు సుబ్రహ్మణ్య స్వామి దయ వల్లే సంతానం కలగాలని ఆయనని నమ్ముకొని ఉన్నారు. ఎట్టకేలకు వారి కోరిక ఫలించి ఆ స్వామి దయ వల్ల ఒక పుత్రుడు జన్మించారు. ఆ పిల్లవాడికి తిన్నడు అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు.